Praise the Lord, hallelujah. దేవునికి మహిమ కలుగునుగాక. Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలకు ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రత్యేకమైన మా యొక్క వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మన యొక్క టాపిక్ ఏంటి అని అంటే, మరి స్వస్థతలు ఉన్నాయా లేక లేవా అనేటువంటి విషయంలో మనము ఈరోజు చెప్పుకొనబోతూ ఉంటున్నాం. దేవుని వాక్యాన్ని మనం ధ్యానించబోతూ ఉంటున్నాం. మరి అంతకంటే ముందుగా ఒక వీడియోను మీరు చూడవలసిందిగా ప్రేమపూర్వకమైన మనవి తెలియపరుస్తున్నాం.
జరుగుతుందా? ఈ కాలంలో జరుగుతుందా? నేను ఒకటే చెప్పాను, స్వస్థత వరములు ఆగిపోయాయి. స్వస్థపరి
దేవునికి మహిమ కలుగునుగాక. మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, అతడు మాట్లాడుచున్నటువంటి మాట ఏంటి అని అంటే, మరి స్వస్థతలు ఉన్నాయి అంటే స్వస్థతలు దేవుని యొద్ద నుండి మనకు వస్తాయి, కానీ స్వస్థత వరాలు ఆగిపోయాయని మాట్లాడుతూ ఉన్నాడు. స్వస్థత వరాలు ఆగిపోయాయి అని మాట్లాడుతున్నాడు. అయితే దాంట్లో మొదటి పాటుగా కొన్ని విషయాలను నేను తెలియపరుస్తాను. తర్వాత మరలా మరొకసారిగా ఇంకా కొన్ని విషయాలను నేను మీకు తెలియజేస్తాను. మరి ఇక్కడ మరి లూకా రాసిన సువార్త 9వ అధ్యాయము, లూకా రాసిన సువార్త 9వ అధ్యాయము 1వ వచనమును ఈ రీతిగా మనం చదవగా వింటాము. ఆయన తన 12 మంది శిష్యులను పిలిచి సమస్తమైన దయ్యముల మీద శక్తిని అధికారమును రోగములను స్వస్థతపరచు వరమును వారికి అనుగ్రహించను అన్నటువంటి మాటను మనం చూడగలుగుతున్నాం ప్రియులారా. యేసుక్రీస్తు ప్రభు వారు తన పరిచర్య తాను చేసిన తర్వాత మరి తండ్రి యొద్దకు వెళ్ళొచ్చినటువంటి సమయంలో ఆ 12 మంది శిష్యులను పిలిచి వారికి దయ్యముల మీద అధికారమును ఇస్తూ ఉన్నాడు, శక్తి కూడా అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఎవరికి అని అంటే యేసయ్యతో పాటు తిరిగినటువంటి ఆ యొక్క 12 మంది శిష్యులకు ఇస్తున్నటువంటి ఒక మంచి అధికారం.
రెండవ విషయాన్ని ఏం చెబుతున్నాడు? సువార్తను ప్రకటించండి అని చెబుతున్నాడు. ఇక్కడ చూడండి రెండవ వచనము, దేవుని రాజ్యమును ప్రకటించుటకును, దేవుని రాజ్యమును ప్రకటించుటకును, రెండోదిగా రోగులను స్వస్థతపరచుటకును వారిని పంపెను. ఏం చేయనీకి పంపాడంట? దేవుని రాజ్యమును ప్రకటించుటకును. దేవుని రాజ్యము, యోహాను బాప్తిసం ఇచ్చి యోహాను మాట్లాడతాడు కదా, అరణ్యంలో కేక వేస్తాడు, ఇదిగో దేవుని రాజ్యం వచ్చుచున్నది అని కేక వేస్తాడు. అదే రీతిగా ఆ రాజ్యమును ప్రకటించుటకు వారికి ఏమిచ్చాడంట? ప్రకటించుటకును రోగులను స్వస్థతపరచుటకును వారిని పంపెను. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఈరోజు స్వస్థత వరాలు లేవని చెబుతున్నటువంటి వారు ఎంతోమంది ఎక్కువైపోయారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అయితే ప్రధానమైనటువంటి మాటకి ఏం చెబుతున్నాడంటే సువార్త ప్రకటించుటకు, రెండోదిగా రోగులను స్వస్థతపరచుటకు వారిని పంపాడు. ఎవరిని అని మనం ఆలోచన చేస్తే శిష్యులను పంపినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అదే మార్కు రాసిన సువార్త 16వ అధ్యాయం 15వ వచనములో మరియు ఇక్కడ మాట్లాడుతున్నాడు, మరియు మీరు పరలోకమునకు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి అని శిష్యులతో మాట్లాడుచున్నాడు. సర్వలోకమునకు వెళ్ళి ఏం చేయాలంటున్నాడు ఆయన? సర్వసృష్టికి సువార్తను ప్రకటించాలి. ఏం చేయాలి? సర్వసృష్టికి సువార్త ప్రకటించాలి. ఇక్కడ మరి 12వ వచనములో మనం చూడగలిగితే మరి లూకా రాసిన సువార్త 9వ అధ్యాయం 2వ వచనంలో మనం చూడగలిగితే వారికి ఏమి ఇచ్చాడనంట? సువార్త ప్రకటించుటకును రోగులను స్వస్థత పరచుటకును వారిని పంపెను. దేవుని స్తోత్రం కలుగును గాక. సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించాలి అని వారికి అధికారం ఇస్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ మనం ఆలోచించవలసినది ఏంటంటే, ఈ అధికారము, ఈ వాక్యము శిష్యులకు మాత్రమేనా? ఈ అధికారము, ఈ వాక్యము శిష్యులకు మాత్రమేనా అని మనం ఆలోచన చేయాలి. రెండవదిగా ఇంకొక ప్రశ్న ఏంటంటే, శిష్యులకు మాత్రమే చెందితే బైబిల్లో నేటికి ఎందుకు రాయబడింది? బైబిల్లో నేటికి ఆ వచనము ఎందుకు రాయబడింది అంటే, శిష్యులకు మాత్రమే చెందితే అందరికీ చెందకూడదు అని అంటే అంతవరకే రాయబడి ఉండాలి, లేదా పుట్నోట్లో శిష్యులకు మాత్రమే అని అక్కడ ప్రకటించాలి. కానీ అక్కడ ప్రకటించలే. మూడవ ప్రశ్న ఏంటంటే, శిష్యులకు మాత్రమే చెందితే ఇక్కడ అంటున్నాడు, ఈరోజు ఈ వాక్యము మరి అన్య పాస్టర్లు ఎందుకు ప్రకటిస్తూ ఉన్నారు అని ఒకసారి ఆలోచన చేయాలి. శిష్యులకు మాత్రమే అని అంటే వరాలు ఆగిపోయినాయి అని అంటే, ఇది శిష్యులకు మాత్రమే అని అంటే, ఇదిగో మరి ఎందుకు ఇవన్నీ మరి అన్య పాస్టర్లు ఎందుకు ప్రకటిస్తున్నారు అంటే, అన్య పాస్టర్లు ఎందుకు ప్రకటిస్తున్నారు అంటే, ఇదిగో వారికి కూడా అధికారము ఇవ్వబడింది. దేవుని స్తోత్రం కలుగును గాక. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే ఇంకా మనం చూసినట్లయితే అన్య పాస్టర్లు ప్రకటిస్తున్నట్లుగా మనము కూడా మరి ప్రకటిస్తున్నాము కదా. అయితే వాక్యం ఏం సెలవిస్తుంది? సర్వ సృష్టికి కూడా సువార్తను ప్రకటించాలని వాక్యం సెలవిస్తూ ఉంది. అయితే మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాల్సిన మాట ఏంటంటే, మత్తయి రాసిన సువార్త 28వ అధ్యాయం 19వ వచనం ప్రకారంగా, అదిగో కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి అన్నటువంటి వాక్యాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. ఎందుకు ఈ వాక్యాన్ని నేను చదువుతున్నానంటే, ఒకవేళ శిష్యులకు మాత్రమే ఈ యొక్క వాక్యం చదివితే, మరి ఇక్కడ అంటున్నాడు మీరు వెళ్ళి సమస్త జనులను ఏం చేయాలంటున్నాడు? శిష్యులుగా చెయ్యండి అంటున్నాడు. అంటే ఇప్పుడు వారి వాక్యమును విన్నటువంటి వారు, నమ్మి బాప్తిసం పొందిన వారు అందరూ కూడా ఏమైపోతున్నారు? శిష్యుల్లోనికి వెళ్ళిపోతున్నారని మనం ఇక్కడ చూడగలుగుతున్నాం. అయితే ఇంకో క్వశ్చన్ ఏంటంటే, వారు చెబుతున్నటువంటి మాట ఏంటంటే, ఇదిగో శిష్యులకు మాత్రమే చెంది ఇవి ఆగిపోతున్నాయి, ఇక్కడ నుంచి రావు, ఇక స్వస్థత వరాలు లేవు అని చెబుతున్న వారికి ప్రభు సూటైన సమాధానం ఏమిస్తున్నాడంటే, ఇదిగో ప్రతి ఒక్కరూ కూడా ఆయనకు శిష్యులై ఉన్నారు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఆనాటి శిష్యులకు ఎటువంటి అధికారం ఇచ్చాడో ఈనాటి ప్రతి ఒక్కరికి కూడా ఇలాంటి అధికారము ఉంది అని వాక్యం మనకి ప్రకటిస్తూ ఉంది. చెబుతూ ఇక్కడ అంటున్నాడు, సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామంలోనికి వారికి బాప్తిసము ఇయ్యుడి అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. దేవుని స్తోత్రం కలుగునగాక. అంటే తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామంలో వారికి బాప్తిసం ఇవ్వాలి. అంటే ఆయన యొక్క నామములో బాప్తిసం పొందిన ప్రతి ఒక్కరు కూడా ఆయనకు శిష్యులై ఉన్నారని మనము ఇక్కడ కనుగొనాలి. అంటే వాక్యం సెలవిస్తుంది కదా, మనము రాజులైన యాజక సమూహములమై ఉన్నామని వాక్యం సెలవిస్తూ ఉంది ప్రియులారా. ఈ వాక్యాలు అంటే అనగా ఈ యొక్క వరాలు ఆగిపోతే మరి మనకు ఎందుకు మరి ఇంతవరకు కూడా ఈ వాక్యము ఈ బైబిల్ ఎందుకు రాయబడింది, శిష్యుల వరకే అని చెప్పచ్చు కదా అని అంటే కాదు కాదు. ఈ వాక్యము అని అంటే స్వస్థతపరచు వరము అందరికీ కూడా ఉన్నది అన్నట్లుగా ఇక్కడ రూఢిపరుస్తూ ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ ఇంకా ఇంకా మనము చూసినట్లయితే శిష్యులైనటువంటి వారు బాప్తిసం పొందిన తర్వాత సర్వసృష్టికి సువార్తను ప్రకటించాలని చెబుతున్నాడు. ప్రకటించుడి అనే ఈ మాట, ఈ వాక్యము మరి లూకా రాసిన సువార్త మరిలో మనం చూడగలుగుతాం. 9వ అధ్యాయం 1-2లో మనం ఇందాక చూడగలిగాం. దేవుని స్తోత్రం కలుగును గాక. అయితే బైబిల్లో ప్రకటించుచున్నటువంటి ఈ మాట ఎందుకు రాయబడింది అని అంటే, ఇదిగో ఆయన మనకి ఇక రూఢిపరుస్తున్నాడు అన్నటువంటి విషయాన్ని మనం ఇక్కడ చూడగలగాలి. ప్రియ దేవుని బిడ్డలారా, లేవు లేవు అని అంటే ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆ అధికారము మరి అక్కడికి వరకే ఆగిపోయిందంటే ఆ వాక్యం బైబిల్లో నుంచి తీసివేసేయాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆ వాక్యం ఉండకూడదు. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవునికి మహిమ కలుగును గాక. ఇంకా కొన్ని ఉదాహరణలు నేను చెప్తా ఉన్నాను, దేవుడు చూపిస్తూ ఉన్నాడు. లూకా రాసిన సువార్త 9వ అధ్యాయము 49వ వచనంలో ఇక్కడ అంటున్నాడు, మాట్లాడుతూ యోహాను ఏలినవాడ, యోహాను గారు మాట్లాడుతూ, యోహాను ఏలినవాడ ఎవడో ఇంకొకడు నీ పేరట దయ్యములను, ఎవడో ఇంకొకడు నీ పేరట దయ్యములను వెళ్ళగొట్టగా మేము చూచితిమి, మేము చూచితిమి. ఎవడో నీ నామమును బట్టి వాడు దయ్యములను వెళ్ళగొడుతున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అనంటే అతడు ఎవరు చూడండి, ఇంకా మాట్లాడుతున్నాడు. చూచితిమి, వాడు ఏమంటున్నాడు ఇక్కడ, మనలను వెంబడించువాడు కాడు, వాడు మనలను వెంబడించువాడు కాడు గనక వానిని ఆటంకపరిచితిమి అని చెప్పినట్లుగా ఇక్కడ మనం చూడగలుగుతున్నాం ప్రియులారా. అంటే ఇంకొకడు ఎవరు వాళ్ళు అని అంటే యేసయ్యను వెంబడించినటువంటి వారు కాదు వాళ్ళు, కాదాయన. అయితే ఆయన చెబుతున్నటువంటి మాట ఏంటంటే, ఇదిగో వాడిని నువ్వు ఇక ఆటంక పరచవద్దు. హల్లెలూయా. చూడండి ప్రియులారా, 50వ వచనం ఇంకా, అందుకు యేసు, మీరు వాని నాటంకపరచకుడి, మీకు విరోధి కాని వాడు, మీకు విరోధి కాని వాడు మీ పక్షమున ఉన్నవాడే అని అతనితో చెప్పెను. దేవుని స్తోత్రం కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. వాడిని ఆటంకపరచొద్దు. ఇప్పుడు చాలా మంది దయ్యాలను వెళ్ళగొడుతూ ఉంటే ఆటంకపరుస్తాడు, ఏమంది నొప్పి?
నొప్పేమొచ్చిందిరా మీకు? దయ్యాలను వెళ్ళగొడతా ఉంటే, అద్భుతాలు చేస్తూ ఉంటే నొప్పేమొచ్చింది మీకు? ప్రియులారా, ఆలోచన చేయండి. వాడిని ఆటంకపరచొద్దు అని అంటే ఆటంకపరుస్తున్నారు చాలామంది. ఈ బీఓఐ బోధకులు పెరిగినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎందుకు ఈ శాపాన్ని పొందుకున్నారు? ఆలోచన లేదా? ఆలోచన రాదా? బైబిల్లో లేదా యేసుప్రభు వారు దయ్యాలను వెళ్ళగొట్టినట్లుగా అంటే ఉంది. అందుకే అంటున్నాడు వాడిని ఆటంకపరచొద్దు, ఆటంకపరుస్తున్నారు కదా మీరు. వాక్యం సెలవిస్తుంది వాడిని ఆటంకపరచొద్దు. వాడు ఎవరు అని మనం ఆలోచన చేస్తే, ఆ దయ్యములను వెళ్ళగొట్టిన వాడు ఎవరు అని అంటే ఇశ్రాయేలీ సంతతి వాడా లేక యూదవారి సంతతి వాడా అని అంటే, లేక అన్యుడా అని మనం ఆలోచన చేస్తే, బైబిల్ అంతా రీసెర్చ్ చేసి చూస్తే అతడు ఒక అన్యుడే అని చెప్పవచ్చు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఒక అన్యుడే అని చెప్పవచ్చు. ఎందుకనంటే ప్రియులారా, అన్యునికి కూడా దేవుణ్ణి నమ్ముకుంటే ఆ శక్తి వస్తుంది. దేవుని స్తోత్రం కలుగునుగాక. అందుకే యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామము వింటేనే చాలు శక్తి. యేసయ్య నామము ఉచ్చరించితే చాలు శక్తి. చూడండి ఆ పాట ఒకసారి నేను క్లిప్పింగ్ చేస్తాను చూడండి ప్రియులారా. యేసే నామము అతడు యేసే నామమును ఉచ్చరించుచు దయ్యాలను వెళ్ళగొడుతుంటే, శిష్యులు అయినటువంటి వారు ఆటంకపరుస్తూ ఉంటే వాడిని ఆటంకపరచొద్దు అంటున్నాడు. ప్రియులారా, ఇంకా కొన్ని విషయాలను చూస్తాం ప్రియులారా. దయ్యములను వెళ్ళగొట్టుట అంటే ఇక్కడ చూడండి, వెళ్ళగొట్టుచున్నాడంటే వాడు ఎవడు అని అంటే అన్యుడా అంటే కాదు, అద్భుతాలు చేయుచున్నటువంటి వాడిగా ఉన్నాడు అక్కడ. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, ఇంకా చూడండి, యోహాను సువార్త 14వ అధ్యాయం 12వ వచనంలో అక్కడ ఏమంటున్నాడు? నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను, నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను, కనుక నేను చెయ్యు క్రియలు నాయందు, నేను చెయ్యు క్రియలు నాయందు విశ్వాసముంచు వాడును చెయ్యును, నాయందు విశ్వాసముంచు వాడును చెయ్యును. అందుకే కదా వేరొకడు యేసయ్యందు విశ్వాసం ఉంచి దయ్యాలను వెళ్ళగొడుతున్నాడు. రోజు ఆ రోజే వెళ్ళగొడుతున్నాడు, వెళ్ళగొట్టారు. మరి ఈరోజు ఎందుకు వెళ్ళగొడుతూ ఉంటే ఎవరో అనుకుంటారని చెప్పేసి మనం ఎందుకు అడ్డుపడాలి?
ప్రియులారా, ఆలోచన చేయండి. నా యందు విశ్వాసం ఉంచు వాడును కూడా చెయ్యును అని చెప్తున్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. విశ్వాసం ఉంచు వాడును చెయ్యును, వాడును చెయ్యును, నాకంటే మరి గొప్పవనియు అతడు, నాకంటే మరి గొప్పవనియు అతడు చెయ్యమని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యేసయ్యని నమ్ముకుంటే యేసయ్య కంటే గొప్ప కార్యాలు చేస్తాం మనం. హల్లెలూయా. చిన్న పిల్లోడు దయ్యాలు కొడతారు రేపు వచ్చే దినాలలో. హల్లెలూయా. చిన్న పిల్లోని మీదకి దేవుని యొక్క అభిషేకం దిగుతుంది. అందుకే అంటాడు, వెర్రి వారిని ఏం చేస్తాడు? సిగ్గుపరచుటకై, సారీ, గర్విష్ఠులను సిగ్గుపరచుటకై వెర్రి వారిని ఆయన వాడుకుంటాడని వాక్యం సెలవిస్తూ ఉంది ప్రియులారా. ఇక్కడ ఇంకా మనం చూసినట్లయితే ఇవన్నీ కూడా మరి ఇంకా రుజువుపరుస్తున్న ఏంటి అంటే అధికారం నేటికి, స్వస్థత వరాలు నేటికి కూడా ఉన్నాయి, నేటికి కూడా ఉన్నాయి. శిష్యులు యేసయ్యను నమ్మితే శిష్యులు ఒక ప్రియులారా, యేసయ్య నమ్మితే శిష్యుల యొక్క సమయమున దయ్యములను వెళ్ళగొట్టినప్పుడు చూడండి, శిష్యులు కూడా యేసయ్య నమ్మారు, శిష్యులను కూడా యేసయ్య నమ్మారు. మరి ఒకనొక సమయంలో ఎందుకు శిష్యులు దయ్యాన్ని ఎందుకు వెళ్ళగొట్టలేకపోయారు? ఏమంటే శిష్యులు, దేవుని స్తోత్రం కలుగును గాక, శిష్యులు దయ్యాన్ని ఎందుకు వెళ్ళగొట్టలేకపోయారు అని అంటే అప్పటికి అప్పుడు ఇక్కడ చూడండి, ఎందుకు చెప్తున్నాడు చూడండి. చూడండి ప్రియులారా, మార్కు రాసిన సువార్త 9వ అధ్యాయము 19వ వచనం చూడండి ప్రియులారా. మార్కు రాసిన ఇవన్నీ ఉన్నాయి అన్నట్లుగానే మనకు చూపిస్తున్నారు దేవుడు. 9వ అధ్యాయము 19వ వచనం నుండి 20 వచనాలు. మళ్ళా తర్వాత లూకా రాసిన సువార్త 9వ అధ్యాయము 41 వచనాలు, మత్తయి 17, 17, 18. ప్రియులారా, ఇవన్నీ చూస్తే లూకా 9:41 మనం చూస్తే, అందుకు యేసు విశ్వాసం లేని మూర్ఖపు వారులారా, విశ్వాసం లేని మూర్ఖపు వారులారా, నేను ఎంతకాలము మీతో కూడా ఉండి మిమ్మును సహింతును. విశ్వాసం లేని మూర్ఖపు తరము వారులారా అంటున్నాడు. ఎవరిని? శిష్యులనే. మరి శిష్యుడు కాని వాడేమో ఒక అన్యుడు యేసయ్య నామమును ఉచ్చరిస్తూ దయ్యాలను వెళ్ళగొడుతూ ఉన్నాడు. శిష్యులు ఏం చేశారు?
దయ్యాలను వెళ్ళగొట్టలేకపోయారు. శిష్యుల వల్ల కాలేక మరి యేసయ్య దగ్గరకు వచ్చింది ఆ కేసు. దేవుని స్తోత్రం కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి, దయ్యాలు మరి వెళ్ళిపోతాయండి. యేసయ్య నామమును వినగానే దయ్యము వణికిపోతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇంకా 42వ వచనం చూడండి. వాడు వచ్చుచుండగా, వాడు వచ్చుచుండగా ఆ దయ్యము, వాడు వచ్చుచుండగా ఆ దయ్యము వానిని పడద్రోసి, ఏమంటున్నాడు? విలవిలలాడించెను, పడదోసి విలవిలలాడించెను. యేసు అపవిత్రాత్మను గద్దించి బాలును స్వస్థతపరిచి వాని తండ్రికి అప్పగించెను, వాని తండ్రికి అప్పగించెను. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఇవన్నీ ఏంటి? రుజువులు కాదా? అందుకే వాక్యం సెలవిస్తుంది, ఇహలోక సంబంధమైన దేవత వారికి గుడ్డుతనం కలగజేస్తుందండి. ప్రియులారా, ఒకసారి ఆలోచన చేద్దాం మనం కూడా. ఇవన్నీ కూడా రుజువులు ప్రియులారా, ఇవన్నీ కూడా రుజువులు ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే స్వస్థతలు నేటి కూడా ఉన్నాయి. మరి శిష్యులకు దేవుడు అధికారం ఇస్తే మనం ఆ శిష్యుల ద్వారా ఆ సువార్తను విని విశ్వసించి బాప్తిజం పొందిన తర్వాత, మనం కూడా దేవుని యొక్క శిష్యులుగా మారిపోతాం. అందుకే వాక్యం ఏం సెలవిస్తూ ఉంది, మరి యాజకులైన సమూహములమని దేవుని వాక్యము సెలవిస్తుంది. రాజులైన యాజక సమూహములమై ఉన్నాము. దేవుని స్తోత్రం కలుగునుగాక. అందుకే ఈ వాక్యాలను మనం చూసినట్లయితే ప్రభు మనతో ఈరోజు మాట్లాడుతున్నాడు. ఏదో నేను ఏదో ఒకరిని అనాలని కాదు, ఎందుకు దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు ఈ విషయాన్ని రూఢిపరుస్తున్నాడంటే ఈరోజు పరిశుద్ధాత్మను నమ్మని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. దేవుని స్తోత్రం కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్య వారసులారా, ఇవన్నీ కూడా రుజువులు బైబిల్లో ఉన్నాయి. మరి శిష్యులకే అధికారం ఇస్తే శిష్యుల వరకే ఆగిపోతే బైబిల్లో ఎందుకు మరలా ఆ వాక్యం కంటిన్యూషన్గా రాయబడింది? ఒకసారి ఆలోచన చేయవలసిందిగా ప్రభు పేరట మనవి తెలియపరుస్తూ ఈ కొద్ది వాక్యము దేవుడు దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక.